తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటికెళ్ళి రేవంత్ సారు వాళ్ళ మంత్రులు మంచిగానే ఉన్నారేమో పదవులు అనుభవించుకుంటా గానీ ప్రజలు మాత్రం కష్టాలు పడుతున్నారని మనకు తెలుస్తూనే ఉన్నది. ఏడాదిన్నర అయిపోయి ఇంకా 6 గ్యారంటీలకే దిక్కు లేకపాయే. ఆ ఉచిత బస్సు తప్పించి ఒక్కటి కూడా చక్కగా అమలు చేయలేదు సారు. ఆ ఉచిత బస్సు పాడుగాను మొగోళ్ళ మీద ఇప్పటికే 2 సార్లు బస్ పాస్ ఛార్జీలు పెట్టి ఆగమాగం చేసిర్రు. 500కే గ్యాస్ బుడ్డి అన్నారు, సగం మందికి పైన అందుతలేదు. జీరో కరెంట్ బిల్ అన్నారు, అది కూడా సగం మందికి పైనే అందుతలేదు. ఇక చదువుకునే ఆడపోల్లగాళ్లకు స్కూటీలు లేకపాయే, ఇంట్లో ఉన్న మహిళలకు 2500 ఇయ్యకపాయే, షాదీ ముబారకు తులం బంగారము తుస్సుమన్నది పొర్రి, రైతు బంధు రాకపాయే, అవ్వాతాతలకు పింఛను పెంచకపాయే. ఇక ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే మన రేవంత్ సారు వాళ్ళ మంత్రులు సన్న బియ్యం ఇస్తున్నాం సన్న బియ్యం ఇస్తున్నాం పేదలకు అని డబ్బాలు కొట్టుకొని వాళ్ళ ఇంట్లల్లో అన్నం తినుకుంటా పోటు వాళ్ళకు పోజులు ఇచ్చిర్రు కదా. అగో గా సన్న బియ్యం బాగోతం ఒక్క పారి చూడుర్రి.
రేవంత్ రెడ్డి పెద్ద కొడుకు మనకు మన బిడ్డల ఆయన బిడ్డలకు మనకి ఇచ్చిండు.
రేవంత్ రెడ్డి సుధీర్ రెడ్డి అన్ని చేసి అన్ని ఎగురు పెట్టుకొచ్చిండు ఆయన. మొత్తం
బంగారం ఆ బియ్యం ఎత్తుకొచ్చిండు, బంగారం ఆ బియ్యం పోతే దొరకాయి.
ఏం బియ్యం పాడైన ఆ బియ్యము
తిని సావమంటుండు. సన్న బియ్యం సావరేకులు పంపిండు రేవంత్ రెడ్డి.
ఒక 2 నెలలు పెట్టిన ఇచ్చిండు. ఆ 2 నెలలు
రేవంత్ రెడ్డి సన్న బియ్యం సావరేకులు తిని బాగా బల్లూరు అన్నాడు. ఆయన పెద్ద కొడుకు అంట గెలిపిరి, గెలిపిరి బాగా పెట్టి గెలిపిరి.
గెలిపి అన్ని చేసిన అన్ని ఎగురు పెట్టుకొచ్చిండు అన్ని.
చూసిర్రా సన్న బియ్యం ఎట్లున్నాయో, మొత్తం పురుగులే ఉన్నట్లున్నాయిగా. ఆ అవ్వ పొట్టు పొట్టు తిడుతున్నది. మరి తిట్టదా అనుల్లా? సన్న బియ్యం సన్న బియ్యం అని పోటు వాళ్ళకు పోజులు ఇచ్చుకుంటా పేదోళ్లకు న్యాయం చేస్తా అని వాళ్ళ ఇంట్లో అన్నం తినుకుంటా గిదా ఇలా పనితనం. అయ్యా రేవంత్ సారు, ఎప్పుడు ప్రతిపక్షాల వాళ్ళ మీద లోడా లోడా మొత్తుకునుడు కాదయ్యా, ప్రజలకు ఏం మేలు చేయాలో అగో గది గది ఆలోచన చెయ్యుర్రి.